Hello guys, welcome back to Shiva Vibes. ఎప్పుడు సినిమాల విశేషాలు, ఎప్పుడు సినిమాల గురించి చెప్పే నేను ఈ రోజు అయోధ్య గురించి చెప్పాలనుకుంటున్నా భయ్యా. ఎస్, ఎందుకంటే యావత్ ఇండియా మొత్తం అండ్ ఇండియాలోనే కాకుండా యూకే, యుఎస్ఏ, కెనడా ఇలాంటి దేశాల్లో కూడా హిందువులు ఎక్కడుంటే అక్కడ పండగ చేసుకుంటూనే ఉన్నారు. ఎక్కడో అయోధ్యలో రాముడు ప్రతిష్ఠ చేస్తుంటే ఎందుకు చిన్న విలేజ్ నుంచి ఒక పెద్ద సిటీల వరకు ఎందుకు పండగ చేసుకుంటున్నారు ఇంటింట? ఎన్నో ప్రాణ త్యాగాల వల్ల వచ్చింది ఈ ram mandir అనేది చాలా మందికి అయితే అస్సలు తెలియదు అనమాట. ఇంత కథని జస్ట్ ఇంత చేసి మీకు చెప్పబోతున్నా, జస్ట్ 5 minutes లోపలే. ఈ కథ అనేది 1528లో స్టార్ట్ అయింది. మొఘలు రాజ్యాలు అప్పుడు పరిపాలించేవి మన దేశాన్ని అయితే. మొఘలులు పరిపాలించే టైంలో 1528లో అయోధ్యలో అయితే బాబ్రీ మసీద్ ని ఏర్పాటు చేయాలని మొఘలులు అయితే ఇంకా నిర్ణయించుకున్నారు. సో అయోధ్యలో రామ్ మందిర్ ప్లేస్ లో అయితే బాబ్రీ మసీద్ ని ఏర్పాటు చేశారనమాట. సో అక్కడైతే అప్పుడు రాముడికి అక్కడ విగ్రహం లేదు, గుడి లేదు, ఏం లేదు. బట్ రాముడి జన్మస్థలం అనే పేరు మాత్రం ఆ చోట అనేది ఖచ్చితంగా ఉండేది. సో ఆ చోటే ఇప్పుడు బాబ్రీ మసీద్ ని నిర్మించారనమాట 1528లో. అప్పుడు సైలెంట్ గా మామూలుగా ఉన్న జనం అయితే సో ఒక్కసారిగా వైలెంట్ అయిపోయారు. కొన్ని సంవత్సరాల తర్వాత అయితే అది 1843లో కొన్ని ఘర్షణలు అయితే జరిగాయి హిందువుల మధ్య అండ్ ముస్లింల మధ్య అయితే. సో 1850కి వచ్చేపాటికి అసలు ఈ తీవ్రత అనేది ఎక్కువైపోయింది. సో ఇక ఘర్షణలు తీవ్ర స్థాయికి వెళ్ళేసరికి అప్పుడు అక్కడ ఉన్న బ్రిటిష్ గవర్నమెంట్ ఆ మసీద్, ఆ బాబ్రీ మసీద్ చుట్టూ కంచె ఏర్పాటు చేసింది అనమాట. ఆ కంచె ఏర్పాటు చేసి లోపల భాగంలో అంటే బాబ్రీ మసీద్ లోపలైతే ముస్లింలు ప్రార్థన చేసుకునేటట్టు అండ్ బాబ్రీ మసీద్ బయట స్థలంలో హిందువులు ప్రార్థన చేసుకునేటట్టయితే ఇక్కడ తీర్పునిచ్చింది. సో అక్కడ నుంచి కొన్ని సంవత్సరాలు అయితే అలా నెట్టుకుంటూ వచ్చేసారు. బట్ ఎప్పుడైతే ఇండియాకి స్వాతంత్రం వచ్చిందో 1949లో ఇక తారాస్థాయికి చేరాయి ఈ ఘర్షణలు అయితే. బాబ్రీ మసీదులో ఏకంగా రాముడి విగ్రహాలు ఉన్నాయి అంటూ ఇక హిందువులు అయితే ప్రచారం చేశారు. ఇక్కడ అక్కడ ఉన్నాయని కూడా తెలిసిపోయింది. సో అక్కడ ఇక గవర్నమెంట్ కి చాలా వరకు చేరేటట్లు చేశారు హిందువులు అయితే. అప్పుడున్న గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది, వెంటనే ఈ రాముడి విగ్రహాన్ని అక్కడి నుంచి ఎంత తొందరగా అయితే అంత తొందరగా తొలగించాలని. బట్ అక్కడ మెజిస్ట్రేట్, అప్పుడున్న మెజిస్ట్రేట్ మాత్రం ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఇది అస్సలు కుదరదు, ఒకవేళ ఇలా తొలగించినట్లయితే ఖచ్చితంగా మత విధ్వంసం జరుగుతుంది, అందులో డౌట్ లేదు. సో ఇది మాత్రం జరగకూడదు, ఎప్పటికీ ఆ విగ్రహాలు తీయకూడదు అనే డెసిషన్ ని ఇక వదిలేశారనమాట. దాని తర్వాత 1949లో ఇలా జరిగితే 1950లో పిటిషన్స్ వేశారు ఇంకో కోర్టులో. సో అప్పటి నుంచి ఇలా జరుగుతూ ఉంది, పిటిషన్లు ఇక దాఖలా అవుతూనే ఉన్నాయి, కోర్టులో ఇలా జరుగుతూనే ఉంది. 1992 6వ తేదీ, ఈ డేట్ మాత్రం ఎవ్వరూ ఎప్పటికీ మర్చిపోలేరు భయ్యా. ఎందుకంటే అస్సలు విధ్వంసం ఒక రేంజ్ లో మారణ హోమం అనేది జరిగింది హిందువుల మధ్య ముస్లింల మధ్య అయితే. ఇక్కడైతే 1992లో డిసెంబర్ 6న అక్కడ ఉన్న కొంతమంది హిందువులు బాబ్రీ మసీద్ పైన ఎక్కి ఆ కోటనైతే బద్దలు కొట్టేశారు. సో అది ఇప్పుడు పెనుదుమారమే రేపైంది యావత్ ఇండియా ప్రపంచం మొత్తం అయితే. చాలా చోట్ల అయితే మత ఘర్షణలు జరిగాయి, కొట్టుకొని చచ్చిపోయారు, కొన్ని వేల మంది అయితే ప్రాణాలు వదిలారు. ఇన్ఫాక్ట్ ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే 2000 మంది పైగానే చాలా మంది ప్రాణాలు వదిలారు విత్ వన్ డేట్ లోనే. సో మొత్తానికి దాని తర్వాత కూడా చాలా ఘర్షణలు జరిగాయి. దాని తర్వాత కూడా ఇంకో 2000 మంది అలాగే చనిపోయారు. ఇక దాని తర్వాత పోయి 1992 నుంచి ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కోర్టులు నడుస్తూనే ఉన్నాయి. ఈ కేసు అయితే అప్పటి నుంచి జరుగుతూనే ఉందన్నమాట. ఇక ఆఖరికి ఇలా జరుగుతూ జరుగుతూ కోర్టు విషయంలో అయితే ఒక సుప్రీం కోర్టు ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది భయ్య, 2019 నవంబర్ 9 అయితే. సో అది ఒక సంచలనమే అని చెప్పాలి. ఇక హిందువులు అయితే సంబరాల్లో మునిగిపోయారు. అయోధ్యలో ఎక్కడైతే విమర్శలు జరిగాయో, ఎందుకోసం విధ్వంసం జరిగిందో అదే ప్లేస్ నైతే 2.77 ఎకరాలైతే హిందువులకు కేటాయించింది అయోధ్య మందిరం కోసం. అండ్ ముస్లింల కోసం సపరేట్ స్థలం 5 ఎకరాలను కేటాయించింది 2019 నవంబర్ 9వ తారీఖు. సో అక్కడైతే ఇది ఎండ్ అయిపోయింది, ఈ గొడవలకైతే ఫుల్ స్టాప్ పెట్టేశారు. 2020లో ఇక ప్రారంభోత్సవానికి ఇక నాంది పలికారు. అండ్ నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేశారనమాట అయోధ్య రామ మందిర్కి అయితే. ఇక 2020లో ఇక శంకుస్థాపన చేస్తే 2024 కల్లా ఈ 22 జనవరి 22 కల్లా రామ మందిర్ని నిర్మించడం జరిగింది. ఈ రోజైతే రంగరంగ వైభవంగా ఇక ప్రతిష్ఠ చేయబోతున్నారు అనమాట రాముడిని. సో మొత్తం ఇది భయ్యా ఇక దీని వెనకాల ఉన్న కథ అయితే. అందుకే ఇది అంత పాపులర్ అయింది, ప్రతి హిందువుల ఇంటిలోనూ ఇది ఒక పండగలా మారింది. సో మీరేమంటారు గైస్ ఈ అయోధ్య రామ మందిర్ కథ గురించి? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. And please subscribe to Shiva Vibe.